హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు 4 మామిడికాయలు తీసుకున్నానండి. ఇలా మామిడికాయ పచ్చడి కోసం ఇవన్నీ ఆవాలు, మెంతులు, ఎల్లిపాయలు, ఉప్పు, కర్నూలు ఆయిల్, శనగ నూనె ఇలా ముక్కలు కట్ చేసుకొని ఆ ముక్కలు మనం కొలుచుకోవాలండి. కొలుచుకున్న తర్వాత ఉప్పు కారాలు కొలతలు చూసుకోవాలి. ఇవన్నీ కట్ చేసుకుని శుభ్రంగా ముక్కలు కడుక్కొని, ఇది కేజీ మగ్గండి, 1 కేజీ. ఆ తర్వాత ఇంకో పావు కేజీ అయినాయండి ముక్కలు, ఇంకో పావు కేజీ అయినాయి. అప్పుడు మనం ఒక పావు కేజీ, ఒక గ్లాసు, గ్లాసు పావు ఉప్పు, అలాగే 2 గ్లాసులు ఆయిలు, అర కేజీ ఆయిలు అవి వేసుకొని అలా స్టవ్ మీద ఆయిలు కాగనివ్వాలి. కాగిన తర్వాత పక్కన పెట్టుకొని మెంతులు ఆవాలు కూడా కొద్దిగా సెగ చూపించి వేయించుకోవాలి. ఇదిగోండి ఉప్పు మిక్సీ వేసేసుకొని అదే గ్లాస్తో ఒక గ్లాసు కారం, ఏ గ్లాస్తో అయితే ఉప్పు కొలుచుకున్నామో అదే గ్లాస్తో కారం, ఎల్లిపాయలు ఒలుచుకున్నవి, మెంతులు కొద్దిగా అవుట్లైన్గా చల్లుకుంటాను. ఇవన్నీ మిక్సీ పట్టుకొని మళ్ళీ అదే గ్లాస్తో ఒక గ్లాసు మెంతిపిండి ఆవపిండి కలిపింది వేసుకోవాలి. ఉప్పు కారం మెంతిపిండి మొత్తం కలియబెట్టుకోవాలి. ఎల్లిపాయలు కూడా కొద్దిగా బలుగ్గా వేసుకొని పచ్చళ్ళు వేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. మా కాయల్లో పచ్చళ్ళు రారాజు మామిడికాయ పచ్చడి టేస్టు. ఈ టేస్ట్ తర్వాత ఏ పచ్చళ్ళైనా టేస్టు ఇది మంచిగా ఉంటుంది. అందుకని ఫస్ట్ నేను పెట్టేస్తానండి. ఇంట్లో మనం ముందు మామిడికాయ పచ్చడే తింటాం అన్ని పచ్చళ్ళ కన్నా. ఇదిగోండి ముక్కలను మొత్తం కలియబెట్టుకున్నాను. కలిసిన తర్వాత చల్లారిపోవాలండి. అప్పుడు ఆ ముక్కల మీద వేడి చేసుకున్న కర్నూలు ఆయిలు వేసుకున్నాను. శనగ నూనె వాడితేనే బాగుంటుందండి పచ్చళ్ళకి. శనగ నూనె వాడతాను నేను, చిన్నప్పటి నుంచి మేము అదే వాడతాం, వేరే అయితే వాడం. ఇదిగోండి రెండో రోజుకి ఆయిల్ అంతా పైకి తేలింది. మళ్ళీ కలియబెట్టి మూత పెట్టేస్తాను. తర్వాత రెండో రోజు నేను గాజు జార్లో కానీ జాడీలో కానీ పెట్టుకుంటానండి. ఎప్పుడైనా పచ్చళ్ళు గాజు జాడీ కానీ గాజు సీసాలైనా స్టోర్ చేసుకుంటేనే పచ్చళ్ళు బాగుంటాయండి. ఎప్పుడైనా అలా చేసుకోండి. చూడండి ఎర్రగాను ఎంత చక్కగా ఉందో. మామిడికాయ పచ్చడి టేస్టే వేరు, ఆ మామిడికాయ ఆ పచ్చడి కలిపిన అందమే వేరు. అందుకోసమని మామిడికాయ పచ్చళ్ళు కానీ తినటానికి రారాజని పేరు. అన్ని పచ్చళ్ళ కన్నా మామిడికాయ పచ్చడి టేస్ట్ తర్వాతే ఏ పచ్చడైనా కూడా. అందుకోసమని ఇదే తింటారు, ఇదే పెడతాను. ఇది ఎంత చక్కగా ఉందో చూడండి. అన్ని ఉప్పు కారాలు రెండో రోజు మనం చూసుకొని మనం ఇదిగోండి పైకి తేలింది. రెండో రోజు ఒక గాజు జారు సీసా పెట్టుకొని నేను స్టోర్ చేసుకుంటానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. అదే పనిగా కూడా ఇది తినకూడదండి, వేడి చేస్తుంది. కాకపోతే రోజుకు కొద్ది కొద్దిగా వేసుకొని కొద్దిగా మెజర్మెంట్గా వేసుకొని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకొని అది వాడుకోవాలి. మనకు ఎప్పుడు అవసరమైతే మళ్ళీ తీసుకొని వాడుకోవాలి. మనం ఏ రోజైతే సీసాలో పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు ముక్క ఉంటుందో అదే ముక్క అలాగే ఉంటుందండి ఎప్పుడు. మనం కొంత వాడిన తర్వాత ముక్క మెత్తబడిన తర్వాత అప్పుడు ఫ్రిడ్జ్లో పెడితే అది అలాగే ఉంటుంది, అప్పుడంత బాగోదు పచ్చడి. అందుకోసమని రెండో రోజు తీయంగానే నేను సీసాలో పెట్టేసి ముందు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, పక్కన పెట్టుకుంటా ఒక గిన్నెలో. అది అయిపోయిన దాకా తర్వాత ఇది వాడుకుంటాను. ఇలా చేస్తానండి నేనైతే. ఇంకా మీకు సంవత్సరం పొడుగుతో ఉన్నా కూడా పచ్చడి పాడవదు, అదే కలర్ ఉంటుంది, అదే టేస్ట్ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెడితే. పచ్చళ్ళు కానీ కారపొళ్ళు కానీ ఏవైనా కొద్దిగా ఫ్రిడ్జ్లో వచ్చిన తర్వాత స్టోర్ చేసుకోవటానికి ఉపయోగపడుతున్నాయి. ఆ రోజుల్లో మందులు లేవు కాబట్టి ఫ్రిడ్జ్ లేకపోయినా కూడా బయట పెట్టినా పాడయ్యే కావు. ఇప్పుడు ప్రతిదీ మందేసి పండిస్తున్నారు కాబట్టి పచ్చడి ఒక్క నెలకే రంగు మారిపోతుంది, పచ్చడి కలర్ షేడ్ మారిపోతుంది అన్నీ కూడా. అందుకోసమని ఫ్రిడ్జ్లో పెట్టాల్సి వస్తుంది. ఇదిగోండి కేజీ పావు గాజు జారు సీసా తీసుకున్నాను. మనం అంత పచ్చడి పెడతాం కదా, సగమే వచ్చేసింది చూసారా. ముక్కలకు ఉప్పు కారం పట్టేసి పుల్ల పుల్లగాను ఆ పులుపు అనేది ఆ ముక్కల్లోది ఉప్పు కారానికి అంటేసి దిగిపోయి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒక జార్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి ప్రతిదీ. ఈరోజైతే ఇది నా వీడియో.